అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఇది నేను చదివిన మొదటి నవల. చాలా గర్వంగా ఉంది. ఈ యాంత్రిక ప్రపంచంలో Aksharalaku, అక్షరాలు పొందుపరిచే పదాలకు, పదాలు చెప్పే భావాలకు ఇంకా ప్రాణం ఉందని రవిమంత్రి నిరూపించినందుకు. నవల చదువుతున్నంతసేపు నాలో భావాలు నా అనుమతి లేకుండా పలుకుతున్నాయి. రామ్ సారిక కళాశాలలో ఉన్నంత వరకు నా మనసు విచ్చుకొని సంతోషంగా ఎగిసిపడి అలలా ఉప్పొంగుతుంది. ఎందుకని? నా కళాశాల రోజులు నాకు గుర్తుకు వచ్చాయనా? లేదంటే విశాఖ నగరంలో నేను నా సారికతో చేసిన ప్రయాణాలు మళ్ళీ నన్ను వెనక్కి తీసుకుని వెళ్ళాయనా? ఏమో తెలీదు, కానీ అనుభూతి బాగుంది. రామ్ సారికలు విడిపోతుంటే చాలా బాధగా అనిపించింది. ఒక విధంగా రామ్ సారికల కన్నా నేనే ఎక్కువ ఏడ్చాను. దానికి నా కన్నీళ్ళతో తడిచిన మీ నవలే సాక్ష్యం. అవును, చాలా ఏడ్చాను, ఇంకా ఏడుస్తూనే ఉన్నాను. నేను వద్దని నా కళ్ళను వారించినా నా కళ్ళు నా మాట వినడం లేదు. రామ్ సారికలు నా కళ్ళ ముందే ఉన్నట్టున్నారు. ఓ విధంగా నా సారికను నాకు మళ్ళీ గుర్తు చేస్తున్నారు. అవును, రామ్ గారు చెన్నై రైలు ఎక్కారు, నేను ఢిల్లీ రైలు ఎక్కాను. ఇప్పటికీ నేను విశాఖ నగరానికి దూరమై అక్షరాల 5 సంవత్సరాలు గడిచాయి. విశాఖ నగరంలో మా పాదాలు పడని చోట లేదు, మా పాదాలు తాకని సముద్రపు నీటి బిందువు లేదు. కానీ ఇప్పుడు విశాఖ నగరం వెళ్ళాలంటే భయం. ఎక్కడ నన్ను సాగర తీరం ప్రశ్నిస్తుందని, ఒంటరిగా వచ్చానని. విశాఖ నగరం పచ్చిక బయల్లో ఏంటి ఒంటి పాదాలతో నన్ను తాకుతున్నావని అడుగుతుందని భయం. రామ్ సారికల జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూసినా చివరికి చేరవలసిన గమ్యానికి చేరారు. నవల పూర్తయిన దగ్గర నుండి లోపలేదో తెలియని వేదన. నవల తొందరగా పూర్తయినందుక, లేదా 5 సంవత్సరాలు అరణ్యవాసం చేస్తున్నానని నాకు పరిచయం చేసినందుక, ఏమో ఎందుకో తెలీదు. కానీ నిజానికి రామ్ సారికలు నా కళ్ళ ముందే ఉన్నట్టుంది. మీరు రచించిన ఈ అమ్మ డైరీలో కొన్ని పేజీలు నవల ముఖ చిత్రం చూసినప్పుడల్లా నా కళ్ళ నుండి కన్నీరు తెలియకుండా జారుతుంది. అమ్మ డైరీలో కొన్ని పేజీలు ఒక అద్భుతమైన నవల.